Hi friends, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను చికెన్ క్యాప్సికమ్తో కర్రీ చేయబోతున్నాను. మంచి ఆలు చోళ అన్నీ వేసి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఇష్టంగా తింటారు పిల్లలు. వెజిటేబుల్స్ అవి తినరు కాబట్టి ఇలా కాంబినేషన్లో చేస్తే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ రెండు, కొంచెం పుదీనా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చే వరకు. క్యాప్సికమ్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను, టమాటోస్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. చోలే ఒక రెండు ఆలు ఒక గుప్పెడు చోలే ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. మనం ఉడకబెట్టి వేస్తే త్వరగా అయిపోతుంది కర్రీ. మళ్ళీ ఇందులో వేస్తే ఇంకా చాలా టైం పడుతుంది ఉడకడానికి. అందుకే చోలే పొటాటో ఉడకబెట్టేసి పెట్టేసుకున్నాను. చోలే మాత్రం నానబెట్టుకోవాలండి, నానబెట్టి ఉడకబెట్టుకోవాలి. మీకు ఇవన్నీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఏమైనా నచ్చని ఉంటే స్కిప్ చేసుకోండి, కానీ ఇవన్నీ వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చపాతీలోకైనా మంచి బగారా రైస్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు చికెన్ వేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ ఉందండి. హాఫ్ కేజీ చికెన్ వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. చికెన్ ఎప్పుడైనా మంచిగా వాష్ చేసుకొని మళ్ళీ పసుపు ఉప్పు నీళ్ళలో కొద్దిసేపు పెడితే ఇంకా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఏం ఏం ఇన్ఫెక్షన్స్ అలాంటివి రావు, తిన్నా కూడా చాలా మంచిగా ఉంటుంది. అలా కడుక్కో వాటర్లో వేసి పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్ అలా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మంచిగా వాటర్ వచ్చి మళ్ళీ వాటర్ కూడా ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. చూడండి, వాటర్ బాగా వచ్చేసి మళ్ళీ కొద్దిగా ఇంకిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము టమాటోస్ అలా వేసుకుందాము. త్వరగా మగ్గాలంటే ఇప్పుడు వేసేసుకోవాలి. తర్వాత స్పైసెస్ అలా వేసాను. ఒక మూడు టమాటోలు వేసాను. కొంచెం మన గ్రేవీ కోసము మనం పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు టమాటోస్ని. నేను డైరెక్ట్గా వేస్తున్నాను. మొత్తం టమాటోస్ వేసి ఒకసారి కలుపుకోవాలి. టమాటా బాగా మగ్గాక చూద్దాం. చూడండి, టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము స్పైసెస్ అన్నీ వేసేసుకుందాము. ఇది మసాలా కారం అండి, ఇందులోనే వెల్లుల్లి అవి అన్నీ ఉంటాయి. మసాలా కారం వేసేసుకొని అలాగే సాల్ట్ వేస్తున్నాను, ధనియాల పొడి కూడా వేస్తున్నాను. మనకు సరిపడా కర్రీకి సరిపడా వేసుకోండి. మీరు స్పైసీగా ఎక్కువ తింటే ఎక్కువ కారం వేసుకోండి, మేము నార్మల్గా తింటాము. కొంచెం క్యాప్సికమ్ కూడా కొద్దిగా స్పైసీనెస్ ఉంటుంది. పచ్చిమిర్చి కూడా ఒక మూడు వేస్తాం కదా, దాని తగ్గట్టు మీరు చిల్లీ పౌడర్ వేసుకోండి. సాల్ట్, ధనియాల పొడి కూడా, ధనియాల పొడి ఒక స్పూన్ అంతా వేసాను నిండుగా. ఒకసారి వేసేసి అన్నీ కలుపుకోవాలి కలిసేలాగా. ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకొని మనం వాటర్ వేసేసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. బాగా పల్చగా తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి. నేను మంచిగా సెమీగా చేస్తున్నాను, కొంచెం గుజ్జులాగా ఉండేలాగా చేస్తున్నాను, అందుకే కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకొని వాటర్ వేసుకోవాలి. చోలే పొ పొటాటోస్ కట్ చేసి పెట్టుకోవాలి. సాల్ట్ వేసి ఉడికించానండి అందులో కూడా, అందుకే సాల్ట్ మళ్ళీ ఇందులో చూసుకోవాలి.
చూసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపాక చూడండి, మంచిగా కలర్ కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. మనం చోలే ఆలు ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, అవి వేసేస్తున్నాను నేను. అవి వేస్ట్ చేయొద్దు, అందులో కూడా మంచి పోషకాలు ఉంటాయి కాబట్టి ఆ వాటరే వేసేస్తున్నాను నేను. మీకు కూడా ఉడికించాక వాటర్ ఎన్ని ఉంటే అన్నీ వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి మళ్ళీ మంచిగా మగ్గించుకోండి. చికెన్ ఇక మొత్తం ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోవాలి. తర్వాతే మనం క్యాప్సికము, ఆలు, చోలే వేసేస్తాను. తర్వాత ట్వంటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఆల్రెడీ ఉడికే ఉడికినవే కాబట్టి చోలే ఇవన్నీ ఇంకా ఎక్కువ టైం అవసరం లేదు. ఒక స్పూన్ అంతా ఎండు కొబ్బరి తురుము వేసానండి. ఇంకా మీరు ఎక్కువ కూడా వేసుకున్న ఇంకా గ్రేవీ ఎక్కువగా వస్తుంది. కొంచెం ఒక స్పూన్ అంతా వేసాను నేను. వేసేసి ఇప్పుడు ఆలు పెద్ద పెద్దగా కట్ చేసుకున్నానండి నేను. ఒక ఆలుని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఒక గుప్పడన్ని చోలే వేసాను. అలాగే ఒక పెద్ద క్యాప్సికము ఇలా కట్ చేసి వేసుకున్నాను. క్యాప్సికము త్వరగా మగ్గిపోతుందండి, ఎక్కువ బాయిల్డ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొత్తం వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి మంచిగా. మీకు ఈ టైంలో ఇంకా వాటర్ కావాలంటే వేసేసుకోండి. ఇంకా మంచిగా దగ్గరికి చేస్తున్నాను నేను ఇగురులాగా. మీకు బాగా ఎక్కువగా గ్రేవీగా కావాలంటే కొబ్బరి పొడి ఇంకొక స్పూన్ వేసుకొని ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటే మీకు మంచిగా వస్తుంది, ఇంకా బాగా గ్రేవీలాగా. చూడండి, చపాతీలోకి రైస్లోకి సరిపోతుంది. ఇలా అయితే చాలా బాగుంది. సంగట్లోకి అయితే వాటర్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం గరం మసాలా వేసాను, ఒక అర స్పూన్ గరం మసాలా వేసి కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోతుంది.